ఏ తప్పులు చేసినా, ఎంత కష్టాలు పడుతున్నా, మనసులో ఎంత బాధ ఉన్నా, పాప పరంపర ఉన్నా రేపు గోవత్స ద్వాదశి. ఒక్కసారి గోమాతను దర్శించినా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. అయితే ఏమిటి గోవత్స ద్వాదశి? ఆవును పూజిస్తే ఎందుకు ఇంత పెద్ద పుణ్యం వస్తుంది? ఆవులో నిజంగా ఏ దేవతలుంటారు? గోమాత దగ్గర ఒక చిన్న తప్పు చేసిన ఎలుకకే స్వర్గం ఎలా దొరికింది? ఆ విషయాలన్నీ ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. రేపు మనం పూజించబోయే ఆవు సాధారణ ఆవు కాదు, దైవ స్వరూపం. ఎలా, ఎందుకు అంటే ఇదే ఇప్పుడు వినండి. రజదోషం లేదా తెలియక చేసిన పాపాలు, స్త్రీలు పురుషులు చేసిన అన్ని దోషాలు గోమాత దర్శనం, ప్రదక్షిణ, పూజతో నశిస్తాయని శాస్త్రం చెప్తోంది. గోవు అన్ని ప్రాణుల కన్నా విశిష్టమైనది. గడ్డిని తీసుకొని అమృత సమానమైన పాలనిస్తుంది. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి యజ్ఞయాగాలకు ఆధారము. గోమయ గోమూత్రములు శుభ్రతను, పవిత్రతను ఇచ్చేవి. గోమాత పరమ పూజ్యురాలు. ఎందుకంటే ఆమె శ్రీ లక్ష్మీనారాయణుడి స్థానం. క్షీరసాగర మదనం సమయంలో అమృతంతో పాటు కల్పవృక్షం, కామధేను, శ్రీ మహాలక్ష్మి వెలువడ్డారు. గోమాత ఆ కామధేను యొక్క సంతానం. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే పుణ్యం లభిస్తుంది. ఇంతటి మహిమ గల గోమాతను పూజిస్తే శక్తి ఎంతటి అనుభవాన్ని ఇస్తుందో శాస్త్రాల్లో ఒక గొప్ప ఉదాహరణగా చెప్పబడిన కథ ఉంది. ఆ కథే గోమతి అనే భక్తురాలి కథ. పూర్వం గోమతి అనే ఒక దైవ భక్తురాలు ఉండేది. భక్తిగల గోమతి అనే ఇల్లాలు భర్త కౌండిన్యుని అనుమతితో స్త్రీలకు రక్షకవచమైన గోవత్స ద్వాదశి వ్రతాన్ని ఆచరించింది. ఉదయం స్నానం చేసి సంకల్పం చేసి మండపం అలంకరించి కృష్ణుని ఆరాధించి కపిల గోవును దూడతో కలిసి పూజించింది. ఆ రాత్రి దేవుని దీపం ముందు జాగరణ చేస్తూ ఉండగా ఆవు నేతి సువాసనకు ఆకలితో ఉన్న ఒక ఎలుక అదే దీపం దగ్గరకు వచ్చేది, తిరుగుతూ పోతుండేది. ఆ రాత్రంతా ఆ ఎలుక కూడా నిద్రపోకుండా జాగరించింది. ఉషోదయం రాగానే సూర్యకాంతి తగిలిన వెంటనే ఆ ఎలుక తన పూర్వజన్మ రూపాన్ని విడిచి దివ్య స్త్రీ రూపంలోకి మారింది. ఆమె అలా మారి గోమతితో ఈ విధంగా చెప్తోంది. పూర్వజన్మలో మాధవి అనే నేను పాప జీవితం గడిపి పాప జన్మలన్నీ అనుభవించి ఈ జన్మలో ఎలుకగా పుట్టాను. ఈరోజు నీ వ్రతాన్ని చూసి జాగరణలో పాలు పంచుకున్నందువలన, నిరాహారంగా రాత్రి గడిపినందువలన నా పాపాలన్నీ నశించి విష్ణు సన్నిధికి వెళ్తున్నాను గోమతి అని చెప్పింది. గోమతి కూడా మరింత భక్తితో వ్రతాన్ని పూర్తి చేసి విష్ణులోకాన్ని పొందింది. ఈ గోవత్స ద్వాదశి రోజు మీరు కూడా గోమాతకు పసుపు కుంకుమ పెట్టి హారతిచ్చి ప్రదక్షిణ చేసి నానబెట్టిన శనగలు అలా నైవేద్యంగా పెట్టాలి. కొన్ని ప్రాంతాల్లో గారెలు బూరెలు నైవేద్యంగా పెడతారు. దూడతో కలిసి పూజిస్తే మహాఫలం. ఒక్కరోజు గోపూజ చేసినా అన్ని దేవతలను పూజించినట్లే పుణ్యం.
పితృదేవతలకు తృప్తి, విష్ణులోక ఫలం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యం పొందుతారు. గోమాత భూమిపై నడిచే లక్ష్మి. ఆమెను మనసారా పూజించే వారికి ఏ దోషం అంటదు, ఏ కష్టం నిలవదు, ఏ పాపం కూడా నిలవదు. కార్తీక మాస ద్వాదశి గోమాతను పూజిద్దాం, అందరి దేవతల ఆశీస్సులు పొందుదాం. ఇంతేకాకుండా శివుడు పార్వతితో చెప్పిన ఒక కథ విందాం. పార్వతీదేవి కైలాసమున పరమశివుణ్ణి భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించింది. దయామయుడైన ఆ శివుడు, ఓ పార్వతి, గోవు సమస్త దేవతల స్వరూపం. అలాంటి గోవును పూజిస్తే సర్వపాపాలు నశిస్తాయి అని అన్నారు. ఆ గోవునందు పాదములలో పితృదేవతలు, నోరులో లోకేశ్వరం, దంతాన గణపతి, కళ్ళల్లో సూర్యచంద్రులు, కంఠమున విష్ణువు, మూపరమున బ్రహ్మదేవుడు, వెన్నున భరద్వాజ కుబేర వరుణ అగ్ని, తోకన చంద్రుడు, రోమాలయందు త్రిశంకోటి దేవతలు, పొదుగు పుండరీకాక్షుని బోలు, పాలు సరస్వతి, బొడ్డున శ్రీకమలం, గోపంచితం గంగా యమునా సరస్వతీ నదులు, గొలుసులు తులసీదళములు, నాలుక నాలుగు వేదములు, ముక్కున శివుడు, చెవులలో శంకుచక్రములు, భుజమున సరస్వతి, గంగడోలున కాశీ ప్రయాగాది తీర్థములు, ఉదరమున సనక సనందన సనత్కుమారులు, తోక కుచ్చున సూర్యకిరణములు, పిరుదులు యందు పితురులు, స్తనాలు సప్తసాగరాలు, పెరుగు నర్మదా నది, కడుపులో ధరణి, కాళ్లల్లో సమస్త పర్వతాలు, మారుతి, భ్రూమంద్యమున గంధర్వులు, ముఖమున జ్యేష్ఠాదేవి, కొమ్ములలో యమ ఇంద్రులు, రొమ్మున నవగ్రహాలు, పొట్టన పృథ్వీదేవి, చర్మమున ప్రజాపిత అదే ఇంద్రుడు. కావున ఓ పార్వతీదేవి, గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్యా పాపం తొలగుతుంది. అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపం తొలగుతుంది. నిత్యము పఠిస్తే అష్టైశ్వర్యములు కలిగి ఆయురారోగ్యాలు వృద్ధి అవుతాయి. ఏకాదశి రోజున పఠిస్తే ఏడు నెలల పాపం తొలగుతుంది. నిత్యము సంధ్యవేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే తృప్తిగా పెట్టి పెంచుతారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత పెట్టిన సమస్త దేవతలకు పెట్టిన పుణ్యం వస్తుంది. గోవును మనసారా నమస్కరించిన సమస్త దేవతలకు నమస్కరించిన ఫలితం వస్తుంది. గోవుకు ప్రదక్షిణ చేసినట్లయితే భూ ప్రదక్షిణతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే. గోమాతను దర్శించి గోప్రదక్షిణం చేయాలి. అది సప్తద్వీప సహితమును భూప్రదక్షిణము చేయుటకు సమానం.
గోవు సమస్త ప్రాణులకు తల్లి, సమస్త సుఖములు ఇచ్చేది. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారికి సమస్త పాపముల నుండి విముక్తి పొందుతుందని, విష్ణు సాన్నిధ్యము పొందుతారని చెప్తారు. కార్తీక బహుళ త్రయోదశి మొదలుకొని అమావాస్య వరకు గల మూడు రోజులు గోత్రీరాత్ర వ్రతము చేసిన ఇహమందు ఐశ్వర్యమును అనుభవించి అంత్యములో విష్ణు సాన్నిధ్యమును పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశి గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యమును పొందుతారు. గోవుకు ఈ పవిత్రత, ఈ దైవత్వం మనతో పాటు నడుస్తూ ఉండాలని మా ఛానల్ లోగోకి కూడా గోమాత రూపమే పెట్టాను. గోమాతను కాపాడటం మన ధర్మాన్ని కాపాడినట్టే. ఈ గోవత్స ద్వాదశి రోజున మనందరం గోమాతను నమస్కరించి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని నిలబెట్టుకుందాం. మీరు కూడా గోమాత మహిమను నమ్ముతారా? నమ్మితే ఒకసారి కామెంట్లో జై గోమాత అని మనసారా రాయండి.